హాయ్ అండి, ఈరోజు నా మినీ వ్లాగ్లో మీతో నేను షేర్ చేసుకుంటున్నటువంటి ఒక సూపర్ టేస్టీ combination టమాటా మెంతం కూర కర్రీ అనమాట. టమాటా కర్రీ తినని వాళ్ళకి ఈ విధంగా చేసి పెట్టుకుని తినండి, లొట్టలు వేసుకుని తింటారు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్ చూపించేస్తాను. ఒక 6 టమాటాలు మంచిగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని బాండీలో ఆయిల్ 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 4 పచ్చిమిర్చి తుంచి వేసుకోవాలి. తర్వాత తాలింపు గింజలు కూడా వేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకొని టమాటాలు కూడా వేసుకోవాలండి. టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత 2 కట్టల మెంతం కూర కట్టలు కూడా మంచిగా ఒలుచుకొని కడుక్కొని వేసేసుకోవాలి. తర్వాత దీంట్లో పసుపు, ఉప్పు వేసుకొని కొంచెం మగ్గించుకున్న తర్వాత టమాటా దగ్గర పడిన తర్వాత కారం అనేది వేసుకోవాలండి. కారం కూడా వేసుకున్న తర్వాత ఈ విధంగా దగ్గరకు అవుతుంది కూర. అయినప్పుడు దీంట్లో కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి వేసుకొని, మర్చిపోయానండి దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోండి. వేసేసుకొని మంచిగా దగ్గరకు అయ్యే వరకు పెట్టుకొని రైస్ వేడి వేడి అన్నంలో టమాటా కర్రీ వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel please అండి.